ఈ food habits is main cause అండి. చాలా మందికి ఈ ఫుడ్ తినడం వల్ల, నేను చెప్పిన కాజెస్లో పీచు పదార్థం లేకపోతే మనకు మోషన్ బద్ధకం అయ్యే అవకాశం ఉంది. పీచు పదార్థం దేంట్లో దేంట్లో ఉంటాయి అంటే, మన చిన్నప్పటి నుంచే మనకు పిల్లలకి ఈ పీచు పదార్థం ఫుడ్ ఇస్తుంటే వాళ్ళకు ఇంటెస్టైన్స్ బాగా పనిచేస్తాయి, మోషన్ ఫ్రీగా అవుతుంది, బాడీ కూడా హెల్దీ ఉంటుంది. ఇంటెస్టైన్స్ హెల్దీ ఉంటేనే మొత్తం బాడీ హెల్దీ ఉంటాయి. ఎందుకంటే there lot of things in the intestines which affect the body. అంటే అక్కడ మైక్రోఫ్లోరా ఇవన్నీ మనకు ఎన్నో ఉంటాయి. సో అది దాంతో మన బాడీ, మైండ్, బ్రెయిన్, హార్ట్ అన్ని మంచి పని చేస్తాయి. మెయిన్ ఇది మోషన్ ఫ్రీగా ఉంటుంది. So then connected to the diet. So డైట్లో పీచు పదార్థం ఇంపార్టెంట్. పీచు పదార్థం దేంట్లో ఉంటాయి? మెయిన్లీ ఫ్రూట్స్లో ఉంటాయండి. ఫ్రూట్స్లో అంటే ఇప్పుడు యాపిల్ అనుకోండి, బనానా అనుకోండి, పప్పాయ అనుకోండి, ఆరెంజెస్ అనుకోండి, ఇవన్నీ ఫ్రూట్స్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. మామిడి పండు, mango, lot of fiber in it. So ఈ పీచు పదార్థాలు ఫుడ్ తీసుకుంటే రెగ్యులర్గా, so that itself adds to the bulk of the motion and motion ఫ్రీగా అవుతుంది. Then నేను ఆకుకూరలు తీసుకోవడం. ఆకుకూరలు నెక్స్ట్ ఇది కూడా మనకు పీచు పదార్థం కొంచెం ఎక్కువ ఉంటుంది, but not as much as fruits. But so ఆకుకూరలు తీసుకోవాలి. అండ్ then ఇది carrot, beetroot and all beans, peas, ఇవన్నీ కొంచెం పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ ప్రతి రోజు ఈ పీచు పదార్థాలు ఉన్న ఫుడ్ తీసుకుంటే మన మోషన్ ఫ్రీగా ఉంటుందండి.